ఎస్ఎస్ రాజమౌళి తెరకెక్కించిన ట్రిపుల్ ఆర్ చిత్రం వరల్డ్ వైడ్ గా బాక్స్ ఆఫీస్ ని షేక్ చేసి పన్నెండు వందల కోట్లని కొల్లగొట్టిన విషయం తెలిసిందే. ఈ చిత్రంలో భీమ్గా నటించిన ఎన్టీఆర్ కి ఆస్కార్ అవార్డు దక్కనుందనే ప్రచారం నెట్టింట హల్చల్ చేస్తోంది. ఈ చిత్రంలో రామ్గా నటించిన రామ్ చరణ్ కి ప్రపంచ సినీ ప్రియుల నుంచి ప్రశంసలతో పాటు హాలీవుడ్లోని అగ్ర నిర్మాణ సంస్థల నుంచి ఆహ్వానాలు అందుతున్నాయి. ఓటీటీలో రిలీజ్ అయి పలు ప్రపంచ భాషల్లో టాప్ రేటింగ్స్ తో దూసుకుపోయింది ట్రిపుల్ ఆర్. లెక్కలేనన్ని రికార్డులను సొంతం చేసుకుని ప్రపంచ సినీ దిగ్గజాలను నివ్వెరపరిచింది ట్రిపుల్ ఆర్. అలాంటి ట్రిపుల్ ఆర్ చిత్రం మాతృభూమిలో తెలుగునాట టెలివిజన్ ప్రసారంలోని రేటింగ్లో సత్తా చాటలేకపోవడం ఆశ్చర్యపరుస్తోంది. ఇటీవల స్టార్ మాలో ట్రిపుల్ ఆర్ తెలుగు వర్షన్ తొలిసారి ప్రసారమైంది. మంచి టీఆర్పీని అందుకుంది. కానీ టాప్ టెన్లో ర్యాంకింగ్ని సాధించలేకపోవడం గమనార్హం. Triple R cinema first time T R P rating పంతొమ్మిది పాయింట్ ఆరు రెండు. ఇక నెంబర్ వన్ స్థానంలో సరిలేరు నీకెవ్వరు ఇరవై మూడు పాయింట్ నాలుగు, నంబర్ త్రీగా బాహుబలి టూ ఇరవై రెండు పాయింట్ ఏడు, నంబర్ ఫోర్ శ్రీమంతుడు ఇరవై రెండు పాయింట్ ఐదు నాలుగు, నెంబర్ ఫైవ్ పుష్ప ఇరవై రెండు పాయింట్ ఐదు రెండు, నెంబర్ సిక్స్ డీజే దువ్వాడ జగన్నాథం ఇరవై ఒకటి పాయింట్ ఏడు, నెంబర్ సెవెన్ బాహుబలి వన్ ఇరవై ఒకటి పాయింట్ ఐదు నాలుగు, number eight Fidaa twenty one point three one, number nine Geetha Govindam ఇరవై పాయింట్ ఎనిమిది, నెంబర్ టెన్ జనతా గ్యారేజ్ ఇరవై పాయింట్ ఆరు తొమ్మిది రేటింగ్ సాధించాయి. ఓటీటీలో ట్రిపుల్ ఆర్ని ఎక్కువసార్లు చూడటం వల్ల శాటిలైట్ రేటింగ్ తగ్గిందని చెప్తున్నారు విశ్లేషకులు.